పోరాటాలు చేసి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి వారు ప్రత్యేకించి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి కీలకంగా రోజు ముప్పై తొమ్మిది కోట్ల పైసలకు డబ్బులతోటి ప్రారంభం అంటే ఒకసారి మన దేవుడిని ప్రదేశాన్ని ఎక్కడ కోరుకోవాలి ఎలా కోరుకోవాలి నా పక్కనే ఉన్న మేడిపల్లి సత్యం గారు ఎన్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిది ఏడు నుంచి ఉన్నారు సో మిత్రం మాక గ్రూప్ ఉండేది మేము అందరం చాలా మంది కలుస్తూ ఉంటాము సో ఆ టైంలో మా సత్యం బ్రిలియన్స్ మా తెలుసు బలమైన స్టూడెంట్ లీడర్ సో మీ అందరికీ ముందు మేము సత్యం గారికి అనిపించేవా ఇలాంటి వ్యక్తి ఉండాలి తెలంగాణ రాజకీయాలు మేము కోరుకున్నాం సో సత్యం గారిని రోజు చేస్తే నాతో పాటు మేము అంతా కలిసి చేసేవాళ్ళం యోజన విభాగంలో కూడా వచ్చింది మన పోటీ చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చినాయి కానీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల పట్ల సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి ఈ రోజున మనకి చొప్పదల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా ఈ కొండగట్టు వారి నాకు మరింత ఆనందంగా ఉంది చాలా నాకు కొండకట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే అంటే దానికి ప్రత్యేక సాక్షి మన సత్యం గారు

దీక్ష విరమణకి మనకి ఏదైనా చోటు ఏదైనా కావాలి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను కానీ అదృష్ట స్వామివారి కటాక్షలు అక్కడ కూటమి ప్రభుత్వం నరేంద్రబాబు నాయుడు నాయ నాయకత్వం మేమందరం కలిసి పనిచేయటం ప్రధానమంత్రి మోదీ గారి కలిసి పనిచేయటం ఇంతమంది కలిసి ఆశీస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనడానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తా అలాగే దీనికి ప్రత్యేకించి సహకరించిన టిటిడి సభ్యులు తెలంగాణ నాయకులు మనకి మహేందర్ రెడ్డి గారు కానీ అలాగే యాదాద్రి ఆర్కిటెక్ట్ బోరుగా ఫాన సాయి గారికి కానీ ప్రతి టిటిడి బోర్డు సభ్యులకి వీళ్ళందరూ కలిసి కట్టుగా కృషి చేసి చైర్మన్ చైర్మన్ పిఆర్ నాయుడు గారు దృష్టికి తీసుకుపోయారు కూర్చోని సమస్యగా చాలా పెద్ద మనసుతో ఎందుకంటే బ్యూరోక్రటిక్ ప్రాసెస్ లో అందరికి మనసులు నడవు చేయడానికి ఆ స్వామివారి స్వామివారి ఇది వారు కోరుకున్నది భక్తుల కోసం అనుకున్న ఒక బలం బలమైన సంకల్పంతో ముందుకు పట్టుకెళ్లినప్పటికీ కూడా చాలా పెద్ద మనసుతో బోర్డు టీటీడీ టీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు అధ్యక్షతన దీన్ని ఆమోదం చేయడం చాలా చాలా వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తా దీనికి సహకారం తెలిపిన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి టీటీడీ ఈవో అనిల్ కుమార్ అనిల్ కుమార్ సింగ్ గారికి టీటీడీ కృష్ణ ఈవో వెంకయ్య గారికి टीटीडी जी और श्री भूपेंद्र भंगा जी टीडीटी इंजीनियर श्री सच्चिदानंद जी के पेर, पेर अंदर के नाम हृदय पूर्वक कृतज्ञता जी कार्यक्रम इनके प्रतिज्ञ जी मैडम श्रीमती शैलजा रामायर जेविन्यू एनवायरनमेंट हैंडलूम टेक्सटाइल हैंडीक्राफ्ट साइका प्रिंसिपल सेक्रेटरी గారి के अप्रत्येक धन्यवाद Kolektyvas ir džela, man yra suteikta atsiprašyti į Harikį. Dėl to, kad Javadai yra pakankamai ištverti, kad jis yra Harikio Harikio. ధార్మిక అడ్వైజర్ మన తెలంగాణ ప్రభుత్వానికి అడ్వైజర్ శ్రీ గోవింద్ హరి గారికి నా మోసం తెలియజేసుకుంటూ తెలియజేసిన విషయం మీకు చేసినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ చేస్తుంది దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని చెప్తామంటే చాలా ఆనందపడింది ఎందుకంటే ఇది సాంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు ఒక ప్రాంతపు సొత్తు కాదు అది విశ్వంతర్యమే యూనివర్సల్ గార్డన్ అలాంటి స్వామి వారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మనకి భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది అలాగే మన అండూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకించి చెప్తా దీనికి గిరి ప్రదక్షిణ లాంటి ఉంటే బాగుంటుంది బాగుంటది పూనుకుంటే బాగుంటుంది అనుకుంటే నేను ఇది ఇది రామసేవ అలాగే ఇది బజరంగ బలి సేవ దీనికి నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తాను నేను కోరుకుంటుంది కూడా అందరితోటి డబ్బులు ఒక్కటే ప్రధానంగా దాన్ని అందరూ సమిష్టిగా బజరంగపల్లి భక్తులు భక్తులు కోరుకుంటే జరిగేది రామీ రామీ మనో